అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు సినిమా OG ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డులు సృష్టిస్తుంది. కొత్త కొత్త సంచలనమైన రికార్డులు, ఎవరు ఊహించినటువంటి రికార్డులు. ఈ సినిమాని మనం వేరే సినిమాలతో కంపేర్ చేయకూడదు. ఎందుకంటే పుష్ప టూ కానీ, లేదా దేవరా కానీ, సలార్ కానీ, కల్కి కానీ, అండ్ ఆర్ఆర్ త్రిబుల్ ఆర్ కానీ, బాహుబలి టూ కానీ, ఇవన్నీ కూడా భారీ బడ్జెట్ సినిమాలు. రెండు వందల యాభై కోట్లకు పైగా బిజినెస్ చేసిన సినిమాలు, sorry pre release business and budget పెట్టిన సినిమాలు. కానీ OG కేవలం నూట డెబ్భై రెండు కోట్లు మాత్రమే ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అంటే ఆ సినిమాలన్నింటితో పోలిస్తే ఈ సినిమా చాలా తక్కువ ప్రీ రిలీజ్ బిజినెస్. అసలు ఓవరాల్గా ఈ సినిమా రికార్డు ఏంటంటే, వేరే సినిమా వసూలతో కంపేర్ చేయకపోయినా break even forty eight percent break even first రోజు జరగడం రికార్డు, ఇండియన్ సినిమా హిస్టరీలోనే రికార్డు. మేబీ కలెక్షన్స్తో కంపేర్ చేస్తే ఇది ఏడో స్థానంలో ఉండొచ్చు OG. మొదటి రోజు ఇండియా మొత్తం మీద వచ్చిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్లో కంపేర్ చేస్తే OG సుమారుగా తొంభై ఒక్క కోట్లు నెట్ అంటున్నారు, షేర్ అంటున్నారు. అంటే గ్రాస్ నూట యాభై నాలుగు కోట్లు అని చెప్పి ప్రొడ్యూసర్లు అఫీషియల్గా రిలీజ్ చేశారు పోస్టర్. సో నెట్ తొంభై ఒకటి తొంభై రెండు కోట్లు అంటున్నారు, అంటే షేర్ వాల్యూ వాల్యూ. సో ఇది ఇండియన్ సినీ హిస్టరీలో సెవెంత్ హైయెస్ట్ కలెక్షన్స్ అన్నమాట. అయితే దీనిపైన సినిమాలన్నీ కూడా Pushpa two, triple R, Baahubali two, K G F two, కల్కి, సలార్ ఈ సినిమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా OG కి డబల్ ఇన్వెస్ట్మెంట్ చేసినాయి, అంతకంటే ఎక్కువ ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినాయి. సో OG సినిమా ఈ ఇది ఒక సెన్సేషనే. సో అలాగే ఏరియా వైజ్ చూసుకున్నా సరే నైజాంలో సుమారుగా ఇరవై నాలుగు కోట్లు షేర్ వచ్చేసింది, సీడెడ్లో సుమారుగా పదిన్నర కోట్లు షేర్ వచ్చింది. ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి అరవై ఎనిమిది కోట్లు షేర్ వచ్చిందన్నమాట, షేర్ వాల్యూ. ఇంకో డెబ్బై ఏడు కోట్లు వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ అయిపోయినట్టే. అంటే మొదటి రోజే forty eight percent break even అయింది. ఇంకో రెండు రోజుల్లో ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ బ్రేక్ ఈవెన్ అయిపోద్ది. ఈరోజు రేపట్లో, ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, దసరా సెలవులు, వీకెండ్స్ కాబట్టి ఖచ్చితంగా సినిమాకి వెళ్తారు. ఆల్రెడీ రిపీటెడ్గా కొంత కొంతమంది వెళ్తున్నారు. నేనేమి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, కానీ నేను రెండుసార్లు వెళ్ళా. నేను మామూలుగా సగటు సినిమా ఫ్యాన్ని. సినిమా బాగుంటే వెళ్తా, మళ్ళీ మళ్ళీ వెళ్తా, బాగోకపోతే నిర్మోహమాటంగా బాగాలేదని చెప్పేస్తా. సో ఈ సినిమాకి అంటే రిపీటెడ్ కూడా బాగానే వెళ్తున్నారు కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై ఎనిమిది కోట్లు అంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ రికవరీ అయింది. రేపు ఎల్లుండిలో హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అవ్వగా ప్రాఫిట్లో కూడా వెళ్ళిపోతారు. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా కొనుక్కున్న బయ్యర్లు ప్రాఫిట్లోకి వెళ్ళిపోతారు రేపు ఎల్లుండి కల్లా. అయితే అమెరికాలో, యూఎస్లో ఆల్రెడీ ఈ సినిమా కొనుక్కున్న వాళ్ళు ప్రాఫిట్లోకి వెళ్ళిపోయారు ఇవాళ నుంచే. మొదటి రోజే వీళ్ళకి బ్రేక్ ఈవెన్ వచ్చేసింది. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు పెట్టిన డబ్బులు వీళ్ళకి వచ్చేసాయి మొదటి రోజు. ఇవాళ నుంచి మొత్తం ప్రాఫిట్లోకి వెళ్ళారనమాట. అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో కూడా కలెక్షన్స్ అవి బాగానే ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఇండియా మొత్తం మీద సినిమా అంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్తో సహా యాక్షన్ మూవీ లవర్స్ కూడా ఈ సినిమాని రిపీట్గా చూస్తున్నారు. ముఖ్యంగా ఇంటర్వెల్ ముందు వచ్చిన ఆ ఫైట్ కావచ్చు, ఆ ఇంటర్వెల్ ముందు ఒక పావు గంట సీన్ కావచ్చు, అలాగే ఇంటర్వెల్ తర్వాత ఆ పోలీస్ స్టేషన్ సీన్ కావచ్చు, అలాగే ప్రీ క్లైమాక్స్ సీన్లు, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో సహా యాక్షన్ మూవీ లవర్స్కి పదే పదే రిపీటెడ్గా చూస్తున్నారనమాట. అయితే కాస్త వైలెన్స్ ఎక్కువ ఉంది, పిల్లలు చూడ పిల్లలు ఫ్యామిలీతో వెళ్ళడానికి పనికిరాదు. కానీ ఆ పవన్ కళ్యాణ్ గారి నుంచి ఆ ఫ్యాన్స్ ఏమైతే ఎక్స్పెక్ట్ చేశారో, ఎటువంటి స్టఫ్ ఎక్స్పెక్ట్ చేశారో, ఎటువంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేశారో అదే ఉంది. కథతో సంబంధం లేకుండా ఆ యాక్షన్ సీన్స్తోనూ స్టఫ్తోనూ కంటెంట్తోనూ ఆ సీన్లతో సినిమా కొట్టుకెళ్ళిపోతుంది అనమాట. సో ఇదే స్పీడ్లో రన్ ఒకవేళ ఇంకో పది రోజులు ఉంటే, ఈ స్పీడు కలెక్షన్స్ ఇంకో పది రోజులు ఉంటాయి. ఈరోజు రేపు ఎల్లుండి సండే వరకు హౌస్ఫుల్స్ అయిపోతాయి. దాదాపుగా నైంటీ పర్సెంట్ థియేటర్లు హౌస్ఫుల్ అయిపోతాయి సండే వరకు. సోమవారం నుంచి హౌస్ఫుల్స్ కాస్త తగ్గి seventy percent eighty percent theatres occupancy ఉంటుంది. అంటే ఆదివారం వరకు కలెక్షన్ల జోరు ఉంటుంది. ఆ తర్వాత కాస్త కలెక్షన్లు తగ్గినప్పటికీ అప్పటికే ప్రాఫిట్లోకి వెళ్ళిపోతారు కదా. సో మొదటి రోజు నూట యాభై నాలుగు కోట్లు ప్రొడ్యూసర్లు రిలీజ్ చేశారంటే మేబీ అందులో వాస్తవం ఒక నూట ముప్పై ఐదు నూట నలభై కోట్ల వరకు వాస్తవం ఉండొచ్చు. సరే, గ్రాస్ కలెక్షన్ల సంగతి పక్కన పెడితే నెట్ మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి సారీ ఇండియా మొత్తం కలిపి తొంభై కోట్లు తొంభై ఒక్క కోట్లు అనేది వాస్తవం. సో నా లెక్క నా అంచనా ప్రకారం ఆదివారం నాటికి ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోద్ది. అంటే మూడు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు వచ్చేస్తాయి, రెండు వందల కోట్ల వరకు సుమారుగా నెట్ కలెక్షన్లు వచ్చేస్తాయి. అంటే ఆదివారం నాటికే ఈ సినిమా అన్ని చోట్ల లాభాల్లోకి వెళ్ళిపోద్ది. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ మొత్తం ఇంకా పెద్ద సినిమాలు ఏమీ లేవు. కాంతారా సినిమా వచ్చే వరకు కాంతారా వచ్చే వరకు పెద్ద సినిమాలు ఏమీ లేవు కాబట్టి ఇంకో నాలుగైదు రోజులు అదే రన్ ఉంటే ఈ సినిమా కొనుక్కున్న ప్రతి ఒక్కరికి లాభాల పంటే. పెద్ద హీరో సినిమా హిట్ అయితే అదే బెనిఫిట్. పైగా ఇక్కడ పెద్ద హీరో బడ్జెట్ ఏమో అంత ఎక్కువ కాదు. అంటే ఒకప్పుడు ఇప్పుడు ఇతర సినిమాలు పెద్ద హీరోలు పెడుతున్న ఇతర సినిమాలతో పోలిస్తే బడ్జెట్ తక్కువే కదా. ఇప్పుడు పుష్ప టూ మూడు వందల యాభై కోట్లు, వార్ టూ మూడు వందల పాతిక కోట్లు, కూలీ మూడు వందల పాతిక మూడు వందల నలభై కోట్లు, అండ్ త్రిబుల్ ఆర్ దాదాపుగా ఐ ఎంత నాలుగు వందల కోట్లు మూడు వందల యాభై కోట్లు, అండ్ కల్కి మూడు వందల కోట్లకు పైగా, కేజీఎఫ్ టూ, అంటే ఇవన్నీ పెద్ద సినిమాలే. ఆ సినిమాలతో కంపేర్ చేస్తే తక్కువ బడ్జెట్టేగా. సో తక్కువ బడ్జెట్తో అన్ని కలెక్షన్లు రావడం అంటే మామూలు విషయం కాదు. సో పవన్ కళ్యాణ్ గారి బాక్స్ ఆఫీస్ స్టామినా అది.
సినిమా కరెక్ట్గా ఉంటే, స్టఫ్ ఉంటే, రిపీటెడ్గా చూడడమే కాకుండా హౌస్ఫుల్స్ అయ్యి ఇంత భారీగా కలెక్షన్స్ వస్తాయి. అందుకే ఇది ప్రస్తుతానికైతే రికార్డులు సృష్టిస్తుంది. అంటే ఎవరు ఊహించలేదు తొలి రోజే ఇంత మేము బ్రేక్ ఈవెన్కి చేరువవుతాము, ఇంత భారీగా డబ్బులు వస్తాయని ఎవరు ఊహించలేదన్నమాట. సో అందుకే పవన్ ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషీగా ఉన్నారు. Thank you.